హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేమైతే ఈరోజు చార్మినార్కి అయితే వెళ్తున్నాం. ఇది ఎప్పుడుదంటే నేను ఒక షార్ట్ అయితే పెట్టినా చూడండి. ఇది బోనాల పండగకు ముందుది. పెట్టనీకైతే అస్సలు టైం అయితే లేకుండే, అందుకైతే ఇంకా ఇప్పుడైతే పెడుతున్నా. మా అదృష్టం ఏందో చార్మినార్ ఎప్పుడు బయలుదేరిన వర్షం అయితే వస్తుందబ్బా. ఇక్కడైతే మొత్తానికైతే చార్మినార్ వచ్చినాం. నేనైతే అనుకోకుండా వచ్చిన. నా జడ చూడండి, నా డ్రెస్ చూడండి. అట్లా తొందర తొందరగా అయితే వచ్చేసినాం అనుకోకుండా. మొత్తానికి అబ్దుల్ గంజీలు దిగి అబ్దుల్ గంజి నుంచి చార్మినార్కి అయితే బస్సు ఎక్కి అయితే వచ్చేసినాం. ఇంక ఇక్కడ అప్పుడప్పుడే చినుకులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఎంత చినుకులు స్టార్ట్ అయినా ఏదైనా పబ్లిక్ అయితే సూపర్గా ఉన్నారనమాట జనం. చీప్ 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 అంటారు, కానీ అది రేట్ అడిగితేనే చీప్కి ఇస్తారు, లేకపోతే ఏమి ఇయ్యరు. ఇక్కడ కూడా వాసిపోయే రేట్లు చెప్తారు, కానీ మనమే చూసి రేట్లు మనం కూడా చీప్గా అడగాలన్నమాట. మొత్తం ఎక్కువ ఏడైతే వీళ్ళే ఉంటారు, ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారు చార్మినార్లో. మేమైతే వెనక ఏ ముందు నుంచి వచ్చినాం, ముందు కమాన్ నుంచి వచ్చినాం. ఇడైతే చార్మినార్ మధ్యలో ఉంటుంది, నాలుగు కమాన్లు ఉంటాయి అన్నమాట. ఒకటేమో మదీనాకి వెళ్ళి, ఒకటేమో ఇంకొకటి ఏదో అంటారంట, ఒకటేమో ఇటు చార్మినార్కి వెళ్ళి. మేమైతే ఫస్ట్ కమాన్ నుంచి అయితే పోయినాం అనమాట. మొత్తానికైతే ఆ కమాన్ దాటి లోపలికైతే చార్మినార్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. చూడండి మొత్తం పట్టాలైతే వాళ్ళు అప్పటికే మొత్తం అరేంజ్ చేసుకుంటారు అనమాట, వర్షం వచ్చేటట్టుగా ఉందని. ఇక్కడ గాజులు అయితే బాగున్నాయి, రేటు కూడా బాగానే ఉన్నాయి. లైట్లకేమో చెమక చెమక అంటున్నాయి, వచ్చే కలనేమో అటు ఇటు అవుతున్నాయి. మొత్తానికైతే ఇన్ని గాజులు చూసినందుకు ఒక మూడు డజన్ల గాజులు అయితే తీసుకున్నాం, పచ్చ గాజులు అమ్మవారికి అయితే. ఇంకేడ ఆమ్నికైతే చూస్తున్నా చూడండి, సైజ్ అయితే మళ్ళీ వస్తుందో రాదో. అవైతే హండ్రెడ్ రూపీస్ అంట, మళ్ళీ సైజ్ వస్తుందో రాదో అనేసి అయితే నేనైతే తీసుకోలేదు. అట్లనే నేను చెప్పిన కదా మా అదృష్టం ఏందో ఊకే వర్షం వస్తుందని ఇంకోటి కూడా అయిందనమాట. అప్పటికే చూడండి చినుకులు అయితే కింద అయితే వచ్చిండే. వీడియో అయితే మా చిన్న చెల్లి అయితే తీస్తుంది, నేను మా చిన్న చెల్లి వచ్చినాం. మదీనా షాపింగ్ చేసినాం అన్నాం కదా, గదైతే ఇప్పుడైతే పెట్టిన. ఆ రోజు షాపింగ్ ఏమేమి తెచ్చిన్నో పెట్టినా కానీ నేను ఏం తీసిన్నో ఎట్లా పోయిన్నో అవన్నీ అయితే ఏం వీడియో పెట్టలే కదా, అందుకోసం అయితే మళ్ళీ ఇప్పుడైతే నేనైతే పెడుతున్నా. ఇక్కడ షూ చూడండి ఎంత బ్రాండ్ కనపడుతున్నాయి అంటే మస్తు బ్రాండ్ కనపడుతున్నాయి. అవి ఎన్ని రోజులు నడుతాయో తెలియదు కానీ మొత్తానికి మ్యాటర్లోకి వచ్చేద్దాం ఫ్రెండ్స్. ఈరోజైతే మేము బంగారు బోనం ఎత్తుకుంటుంది కదా గామనైతే కలిసిన వీడియో మొత్తం అయితే చూడండి. భాగ్యలక్ష్మి అమ్మవారు మైసమ్మ తల్లి కదా, చుట్టూ ముట్టు హైదరాబాద్ నడుమ చార్మినార్, చార్మినార్ కొమ్ము కింద నువ్వు కొలువు తీరినావే బంగారు మైసమ్మ అంటారు కదా, అట్లనే మైసమ్మ తల్లి భాగ్యలక్ష్మి అమ్మవారికి అయితే ఆ అమ్మ బోనం అయితే తెచ్చిందనమాట. ఇక్కడ చినుకులలో మళ్ళీ ఫోన్ వేయడం ఆగమైద్దని ఇంక అట్లనే కొద్ది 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 తీసుకుంటూ వచ్చినాం. ఆమె వచ్చే ముందు అయితే చినుకులు తగ్గినాయి అబ్బా, మస్తు మస్తు రష్ అవుతున్నారు. అంత వాన వస్తున్నా కూడా పబ్లిక్ ఏమన్నా తగ్గట్లేదు. మేమైతే పైకి ఎక్కలేదు, ఎక్కి ఎక్కి బోర్ కొట్టిందనమాట. చార్మినార్ చుట్టూ తిరిగినాం కానీ పైకి అయితే ఎక్కలేదు. ఎప్పుడు ఎక్కుతాం కదా ఏముందనేసి, అంటే ఇంకా ఏమో తక్కువ వస్తాయేమో అనేసి మేమైతే అట్లా అట్లా తిరిగి ఎట్లా వచ్చేసినాం. ఈడ ఈ అన్న చూడండి చేతులు కట్టుకొని తిరుగుతుంది, ఆయనకి ఏం పని లేదనుకుంటా అనుకున్నారు. మీకు కూడా ఏం పని లేదు పోయారని మేమైతే షాపింగ్కి పోయినాం అనమాట. మా చేతిలో గొడుగు, చినుకులు వస్తుంటే మేము గొడుగు వేసుకోలేదు. ఇంకా మేము దగ్గరికి అయితే పోయినాం, దగ్గరికి అయితే పోయినాం, అమ్మవారి గుడి కాడి నుంచి అయితే పోయినాం. దండం పెట్టుకున్నా, దండం పెట్టుకుని ఆగి దండం పెట్టుకునేసి ఇప్పుడు కంటిన్యూగా పదిహేను రోజులు వర్షం కురిసింది కదా, అదే అనమాట. ఆ రోజు కొద్దిగా లాస్ట్ అయిందమ్మ, కొంచెం మరి అంత లేకుండా ఇంకా మామూలుగా వర్షం ఉందనేసి అయితే మేము తొందర తొందరగా అయితే వెళ్ళిపోయినాం. పని కానించి పని కానించి అన్నం లేదు ఏం లేదు. ఇంకోటి ఏంటంటే నాకు కళ్ళు కూడా అయితే తిరిగినాయి. ఇక్కడ ఏమైందంటే మేము ఈ ఫస్ట్ కమాన్ నుంచి నెక్స్ట్ కమాన్కి వెళ్ళినాం, మదీనా ఎట్లా పోవాలి అర్థం కావట్లేదు. ఇంకా చూడండి, ఇంకా అదంతా మర్చిపోయినా, ఎట్లా మదీనా పోవాలని మర్చిపోయినా. ఈ సంబరం అవుతుంది అనమాట. ఈ మేళం సౌండ్ని ఇవన్నీ సంబరం అవుతుంది. మేము సప్పుడు చేయకుండా అయితే మదీనా సంగతి మర్చిపోయినాం. ఇంకా సూసుడు మీద ఉన్న ఒక పక్కకుండా అయితే చూసినాం. ఇప్పుడు ఆమె అన్నించో రావట్లేదు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారు అంటారు కదా సికింద్రాబాద్, అక్కడి నుంచి అయితే ఆమె బోనం అయితే తెస్తుంది అనమాట. ఇదేందో ప్లేస్ కొంచెం తడిచింది, కొంచెం తడవలేదు, ఇదేమో అనో ఏమో అనుకున్నాం. చూడండి ఇక్కడ వర్షం ఉంది, అక్కడ వర్షం అయితే లేదు. మబ్బు అయితే మా లోకంగా అయితే మళ్ళీ మబ్బు అయితే పట్టింది. పోతురాజులు అయితే ఎట్లున్నారంటే అబ్బా ఫుల్ జనం అయితే. పోతురాజులు చూసి భయపడే వెనక్కి అయితే వచ్చేసిన నేను. మా చెల్లెనైతే వీడియో తీయన్న. పోతురాజులు అయితే ఎట్లున్నారంటే ఎంత భయంకరంగా ఉన్నారైతే. ఇదే లైవ్ టీవీకి కూడా వచ్చిందనమాట. మేము ఇంటికి పోయినాకైతే టీవీలో కూడా అయితే చూసినాం. ఇంక మా బంగారు బోనం ఆమె ఎంత అందంగా ఉందంటే జోగిని ఆడోళ్ళు కూడా పనికిరారబ్బా, అంత అందంగా అయితే ఉంది. సూపర్ అవుతుంది ఆమె. దగ్గర నుంచి చూసినాం. ఆమె ఎప్పటి నుంచి ఆమె వీడియోలు తీసుడు తప్ప, ఈ వీడియోలు చూసుడు తప్ప ఆమె దగ్గర నుంచి అయితే ఫస్ట్ టైం చూసినాం అనమాట. చూసేయండి మీరు కూడా, మీరు నాతో పాటు మీరు కూడా చూసేసేయండి ఆమెని. చూడండి ఎంత అందంగా ఉందంటే పింక్ శారీ.
అరరర చింత చెట్ల మీదెల్లమ్మ నువ్వు సిగాల తల్లివే ఎల్లమ్మ. ఏయ్, ఏప చెట్ల మీదెల్లమ్మ నువ్వు ఎగల్ల తల్లివే ఎల్లమ్మ. అరరర చింత చెట్ల మీదెల్లమ్మ నువ్వు సిగాల తల్లివే ఎల్లమ్మ. ఏప చెట్ల మీదెల్లమ్మ నువ్వు ఎగల్ల తల్లివే ఎల్లమ్మ. గోవాని కూసేటెల్లమ్మ నీకు కోడి పుంజులే ఎల్లమ్మ. మేయాని అరిసేటెల్లమ్మ నీకు మేక పోతులే ఎల్లమ్మ. రావో రావో ఎల్లమ్మో, రావో రావో ఎల్లమ్మో, నిన్ను రాజులు విలిసిరే ఎల్లమ్మ.
నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మో. అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి, ఆరు గంపల్లా నేను ఆడిన దాన్నమ్మో. అందరి ముంగట నేను అమ్మవారునే, కలియుగములోన కన్నే మాతానంటిరే. ఓయా పాషెట్టంటి నాకు ఇంపుగా.
చూసేసిర్రు కదా మీరు కూడా నాతో పాటు అమ్మని దగ్గర నుంచి అయితే. మాకైతే ఫుల్ మంచిగా అనిపించింది దగ్గర నుంచి చూస్తుంటే. అయితే ఆ రోజైతే చూపించిన కదా, మళ్ళీ షాప్లో చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి అంటే మనకి కోరినన్న కలర్స్ అయితే ఉన్నాయి. మీకు అడిగిన కలరు కావాలనుకున్న కలరు కావాలంటే మదీనా అయితే వచ్చేసేయండి. సూపర్గా అయితే దొరుకుతాయి. బండలు బండలు అంటారు కదా, మొత్తం కట్టలు కట్టలు అయితే చీరలు అయితే ఉన్నాయి. పట్టు చీరలు అయితే మస్తు మొత్తం క్వాలిటీ మస్తు అయితే ఉన్నాయి. పట్టు చీరలు, నార్మల్ చీరలు, డైలీ వేర్, పార్టీ వేర్, మొత్తం పిల్లలవి, పెద్దలవి, బాయ్స్వి, లేడీస్వి, జె మొత్తం ఆల్ మిక్స్ అనమాట. మదీనాలో సూపర్గా అయితే దొరుకుతున్నాయి. ఈ రెండు చీరలు ఎలా ఉన్నాయో కామెంట్ అయితే పెట్టండి. ఎల్లో ఒకటి అయితే నేను కట్టినా అనమాట, చూసిరు కదా. ఇంక ఇక్కడైతే ఈ చీరలు ఎంత ఎంత స్మూత్గా ఉన్నాయంటే అంత స్మూత్గా అవుతున్నాయి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, చూసేయండి. ఇగో పోషమ్మ తల్లికి, గ గదేమో ఎల్లమ్మ తల్లికి అయితే తీసుకున్నాను అనమాట. అమ్మవారికి అయితే పెట్టి ఉప్పు చెప్పిన నేనైతే తెచ్చుకోలేదు. చీరలు అయితే సూపర్గా ఉన్నాయి అబ్బా. వీడియో మొత్తం చూసి నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మొత్తానికైతే మా షాపింగ్ అయితే అయిపోయింది. బోనాల షాపింగ్ అయిపోయింది, కట్టుకున్నాడు అయిపోయింది. అయిపోయినాక వీడియో పెడుతున్నా.